టీఎస్జేయు జిల్లా జర్నలిస్టు నాయకులను ఘనంగా సన్మానించిన సేవాలాల్ సేన జిల్లా కమిటీ. jayashankarbhupalpally జిల్లా కేంద్రంలోని కాకతీయ ప్రెస్ క్లబ్లో తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ యూనియన్ నూతన జిల్లా కమిటీ జిల్లా అధ్యక్షుడిగా ఎడ్ల సంతోష్, ప్రధాన కార్యదర్శి దొమ్మటి రవీందర్లు ఇటీవల ఎన్నిక కావడం జరిగింది. ఈ సందర్భంగా బంజారా సేవాలాల్ సేన జిల్లా కమిటీ నాయకులు కాకతీయ ప్రెస్ క్లబ్లో టీఎస్జేయు జిల్లా కమిటీ నాయకులను శాల్వతో ఘనంగా సన్మానించుకోవడం జరిగిందని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నూతన టీఎస్జేయు జిల్లా కమిటీ ఎన్నిక కావటం వారిని ఘనంగా సన్మానం చేయడం జరిగింది. మరెన్నో ఉన్నతమైన పదవులు చేపట్టాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని అన్నారు. బంజారా సేవాలాల్ సేన జిల్లా అధ్యక్షుడు భూక్యా రాజు నాయక్, ముఖ్య రూప్ సింగ్ సేవాలాల్ సేన జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ధరావత్ రాజు నాయక్, సేవాలాల్ సేన జిల్లా ఉపాధ్యక్షులు నగావత్ రాజేందర్ నాయక్, సేవాలాల్ సేన జిల్లా నాయకులు. ఈ కార్యక్రమంలో జర్నలిస్ట్ నాయకులు జిల్లా ఉపాధ్యక్షుడు బండారి రాజు, సంయుక్త కార్యదర్శి కడప రవి, ఆర్గనైజర్ సెక్రటరీ చంద్రమౌళి, జిల్లా నాయకులు బొల్లపల్లి జగన్ తదితరులు పాల్గొన్నారు.
నూతన కమిటీ నియామకమైన సందర్భంగా జిల్లా అధ్యక్షుడు ఎడ్ల సంతోష్ గారికి మరియు ప్రధాన కార్యదర్శి ఉమ్మటి రవీందర్ గారికి మరియు జిల్లా కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. మా బంజారా సేవాలాల్ సేన తరపున వీళ్ళను చిరు సత్కారం చేయడం అయినది. వీళ్ళు మరింత ఉన్నత పదవులు అధ- అధిరోహించి ప్రజా సమస్యల పట్ల మరింత ముందుకు వెళ్ళి సాగాలని కోరుకుంటున్నాను.